హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel smiling Sailaja. ఈరోజైతే మేము యాదగిరిగుట్ట అండ్ స్వర్ణగిరి టెంపుల్ వచ్చేటప్పుడు స్వర్ణగిరి టెంపుల్ రెండు చూ చూడాలని వెల్ వెళ్తున్నాము. అందుకోసం మేము పొద్దున్నే ఇంకా పనులు ఉంటాయి కదండి, పొద్దున్న లేచి
నేను స్వర్ణగిరి టెంపుల్ పోవడానికి మేమైతే రెడీ అయినామండి. ఇదిగో వాకిలి ముగ్గు, ఇవన్నీ ముగ్గులన్నీ పెట్టేశాను. పెట్టేసి మే పొద్దున్నే వెళ్దాం అనుకుంటే ఎట్లయినా లేట్ అవుతుందండి. పొద్దున్న లేచిన పనులు చాలా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇక ముగ్గు ముగ్గులు అన్నీ పెట్టేసి తులసి కోట దగ్గర, వాకిలి దగ్గర, గడపకి అన్నిటికీ ముగ్గులు పెట్టి పసుపు పూసి బొట్లు పెట్టి అన్నీ చేసి, ఆ తర్వాత ఇదిగో ఇటుపక్క ఒక వాకిలి ఉంటే అటుపక్క కూడా ముగ్గు పెట్టి అన్నీ పసుపు పూసి గడపలో పూజించుకొని అన్నీ చేసుకొని పూజ పూజ చేసుకొని రెడీ అయ్యేసరికి ఆ టైం అయిపోయింది.
పూజ కూడా చేసినాము.
పూజ చేసుకొని బయలుదేరేసరికి మాకు ఎట్లా లేదైనా ఎయిట్ థర్టీ నైన్ అయింది. బయలుదేరేసరికి కొంచెం ఎండగా ఎండ వచ్చేసింది. నైన్కి బయలుదేరినాము. అయితే ఒక లిఫ్ట్లో వెళ్తున్నాం. లిఫ్ట్లో వెళ్ళేసి మేము ఇక ఇంకా కిందకు వచ్చేసి బయలుదేరిపోయాము. వెళ్తూ ఉంటే దారిలో వెళ్తుంటే దారిలో భలే ఉన్నాయండి మొక్కలు. రోడ్డు అటు అటుపక్క ఇటుపక్క రోడ్డుకి ఇరువైపులా అందంగా ఉన్నాయి. మన ఇవి కాగితాల పూల చెట్టు మొక్కలు చాలా బాగున్నాయి. అయితే వెళ్తూ వెళ్తూ ఉన్నాము దారిలో. ఇదిగో అయితే దారిలో ఇంకో దగ్గర ఏంటంటే పూజ పూజ మనం పూజ చేసుకుంటూ పూజ చేసుకోవడానికి పూజ మందిరాలండి చాలా బాగున్నాయి. రో అది రోడ్ సైడ్ కనిపించినాయి ఒక షాప్. కొన్ని పెద్ద పెద్ద సైజు, కొన్ని చిన్న చిన్న సైజులో.
కొన్ని
ఒకటైతే భలే నచ్చేసింది నాకు, వెండితో లాగా వెండితో తయారు చేసినట్లాగా బాగుంది. మేమైతే వచ్చేసామండి యాదగిరిగుట్ట. ఫస్ట్ యాదగిరిగుట్టకి వెళ్ళాము. వచ్చేటప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు స్వర్ణగిరి చూసుకుందామని ఫస్ట్ యాదగిరి స్వర్ణగిరిని దాటిపోవాలి కదండి యాదగిరిగుట్ట, అందుకని ఫస్ట్ మేము యాదగిరిగుట్టకైతే వచ్చేసాము. చూస్తే చుట్టూ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే చుట్టుపక్కల ప్లేస్ అయితే కొండలు, చల్ల చల్ల గాలి, మంచిగా చాలా బాగుంది. ఒక మినీ తిరుపతి లాగా బాగుంది అనిపించింది. అయితే ఇక చుట్టూ చాలా పచ్చగా ఉంది. మేము వెళ్ళింది ఫస్ట్ టైం అన్నమాట. చాలాసార్లు అనుకున్నాం వెళ్ళాలి వెళ్ళాలని, కానీ కుదరలేదు. అంటే అందరూ చెప్తారు కదా చాలా బాగుంటుంది యాదగిరిగుట్ట అని, అందుకని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము. అసలు చూసారా దేవుడు దేవుడి కరుణ ఎంత మా మీద ఉందో. మేము వెళ్ళేసరికి one and one thirty two o'clock అవుతుందండి. బాగా ఆకలేస్తుంది. అక్కడ అన్నదాన సత్రంలో అదే అన్నదానం పెట్టే దగ్గర అన్న అన్నదానం జరుగుతుందని చెప్పేస చెప్పేసరికి మేము వెళ్ళేసరికి అసలు ఎంత బాగా అంటే అన్నీ ఆ టైం అయినా త్రీ ఓ క్లాక్ అయినా ఫోర్ ఓ క్లాక్ అయినా పెడుతూనే ఉన్నారండి అన్నీ. మరి చాలా నీట్గా పెట్టారు.
చాలా నీట్గా పెడుతున్నారండి. వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి వడ్డించడంలో కానీ మొత్తం మెయింటెనెన్స్ నీట్గా మెయింటైన్ చేసిన వాళ్ళని బాగుంది. అయితే ఇక భోజనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఇక కొండపైకి వెళ్ళాలి కదా అండి, అందుకని చెప్పి కొండపైకి వెళ్ళడానికి మేమైతే వెళ్తున్నాము. అయితే అక్కడ కొండపై ఇక్కడైతే కొండపైకి బస్సులు వెళ్తున్నాయండి. అయితే రోడ్డు మన తిరుపతిలాగా ఘాట్ రోడ్ అండి, వంపులు వంపులుగా తిరిగిన రోడ్డు ఉంది ఇక్కడ. ఇక్కడైతే నృసింహస్వామి కరావంబల కరావలంబ స్తోత్రం యొక్క నామాలన్నీ రాసున్నాయి గోడ పైన, అటు వెళ్ళేటప్పుడు వెళ్ళే మార్గంలో. అయితే ఇక బస్ ఎక్కేసి మేము కొండపైకి వెళ్తున్నాము. అయితే దేవుని దర్శనము మాకు ఎక్కువ జనాలు ఆ రోజు వీకెండ్ కాబట్టి జనాలు కూడా చాలామంది వచ్చారండి. అయితే లోపల దర్శనం తొందరగా అయిపోవాలని అనుకున్నాము, ఎందుకంటే మళ్ళీ వెళ్ళేటప్పుడు మేము అటు స్వర్ణగిరిని కూడా దర్శనం చేసుకొని వెళ్దామని అనుకున్నాము. ఇక్కడే సాయంత్రం ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. మరి చూ చూసుకో దర్శనం చేసుకొని మళ్ళీ అటు వెళ్ళాలి కదా, అందుకని తొందరగా దర్శనం అయితే దేవుని దర్శనం బాగుంటుందని అనుకున్నాము. ఇక్కడ ఒక పాప అయితే క్యూట్గా తెల్ల తెల్ల గుండేసుకొని స్వామికి తలనీలాలు సమర్పించింది నట్టుంది, చక్కగా ఉంది పాప. అయితే మేమైతే ఇప్పుడు కొండపైకి రీచ్ అయ్యేసామండి. ఇంకా దేవుని దర్శనం కోసం బయలుదేరాలి. అయితే అక్కడ ఫోన్లు సెల్ ఫోన్లు అలౌ లేదు, సెల్ ఫోన్లు అక్కడ ఇచ్చేసి వెళ్ళాలన్నారు. అందుకని మేము ఇక పైనకు వచ్చేసి మనం అదే దేవుని యొక్క ఇక నడుచుకొని పైకి నడుచుకొని వెళ్ళాలి, మెట్ల మార్గంలో ఉంటాయి కదా పైకి ఫోన్లో అవన్నీ. ఇక్కడైతే మాకు బ్రహ్మాండంగా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళేసి ఫోన్లు తెచ్చుకొని మేమైతే అక్కడ ఫోటోలు తీసుకుందామని చెప్పి ఫోన్లు అయితే తీసుకున్నాము. లోపలైతే ఎంత బాగున్నాడో అండి దేవుడు, చాలా బాగున్నాడు నృసింహస్వామి. అసలు ఆ కొండలలో ఎంత బాగా ప్రతిష్ఠించారో చాలా బాగుంది. ఇట్లా అసలు గోపురాలు, గుడి ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుంది. అయితే చాలా చక్కగా ఉంది.
అటు పక్క ఇంకేం లేదనుకుంటా. దా.
ఇట్లా మేము వచ్చిన రోజే మన సీఎం గారు వచ్చి ఆ రోజు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి లెవెన్ ట్వెల్వ్ థర్టీ దాకా ఉండేసి వెళ్ళిపోయారంట. అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేశారు. అయితే అటుపక్క అంతా బాగా నీట్గా ఒక స్టేజ్ లాగా చేశారు. అందుకని ఇప్పుడు మేము ఇక్కడ గోపురం పైన ఏదో వర్క్ ఉండి అది ఆ రోజు ఆయన చేతుల మీదుగా ఆ వర్క్ స్టార్ట్ చేశారంట. అందుకని చెప్పి వచ్చారు అని చెప్పి మాకు చెప్పారు. అయితే అక్కడ ఒక ఒక సభ లాంటిది పెట్టి మాట్లాడి వెళ్ళిపోయారంట. మేము వెళ్ళేసరికి వెళ్ళిపోయారు ఆయన సీఎం గారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వెళ్ళాలి వెళ్ళాలి యాదగిరి గుట్టకి వెళ్ళాలి అని, కానీ కుదరలేదు. కానీ ఇప్పుడైతే దేవుడు దయ కలిగి వచ్చాను. వచ్చి దర్శనం చేసుకున్నాము. మంచిగా దర్శనం జరిగింది. మేము వచ్చిన రోజే సీఎం గారు అదే రేవంత్ రెడ్డి గారు వచ్చారు. వచ్చి ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోయారు ఆయన. మేము వచ్చేసరికి లేరు. అయితే నీట్ చాలా బాగా ఆర్గనైజేషన్ చేస్తున్నారు. పర్ణశాల అండ్ అవన్నీ చాలా బాగా తాటాకులతో పెట్టున్నారు. మొత్తం చాలా బాగుంది. అసలు గోపురం ఎంత బాగుందో గుడి గోపురం. ఇదైతే పర్ణశాల అండి. చాలా బాగా డెకరేషన్ చేశారు. పర్ణశాల, గుడి గోపురము, చుట్టూ ప్రాకారాలు, చుట్టుపక్కల అంతా చాలా బాగుంది. చుట్టూ అయితే నేను మొత్తం ఒక చుట్టూ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ పర్ణశాల యాగాలు అవి చేసేదానికి అంతా చక్కగా తాటాకులతో వేసి తాటాకులతో అంతా యాగశాలలాగా చేశారు. అక్కడే మాకైతే అలా చాలా బాగా జరిగింది దేవుని దర్శనం. అయితే లోపల అయితే క్రౌడ్ చాలా మంది ఉన్నారండి. ఆ రోజు సండే అయినా కూడా క్రౌడ్ చాలా మంది ఉన్నారు. మేమైతే తొందరగా మళ్ళీ ఫైవ్ సిక్స్ అక్కడ దాకా ఫైవ్ సిక్స్ అయింది. మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాలని చెప్పి మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్ళాలి కదండి.
మళ్ళీ.
అందుకే ఫైవ్ సిక్స్ అక్కడే అయింది మాకు. దర్శనానికి చాలామంది వచ్చారండి. ఎంతమంది వచ్చారో అంతమంది ఉండరు అనుకున్నా, కానీ లోపల చాలామంది ఉన్నారు గుడి లోపల దర్శనానికి, దేవుని దర్శనానికి. ఆ రోజు సాటర్డే కాదు, మళ్ళీ సండే అయితే ఇంకా అప్పటికి జనాలు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందుకే మాకు లేట్ అయింది దర్శనానికి. అందుకని మే అయితే కంప్లీట్గా యాదగిరి గుట్టను చూసేసాము. ఇప్పుడు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాము. మేము అక్కడ నుంచి స్వర్ణగిరి టెంపుల్కి అయితే చేరుకున్నామండి. మే చేరుకున్న తర్వాత అక్కడ లోపలికి అయితే వెళ్తున్నాము. మే అయితే ఇక్కడ ఏమైందంటే ఫోను నాది ఛార్జింగ్ అయిపోయిందండి. అందుకే పూర్తిగా నేను ఇది ఈ ఈ వ్లాగ్లో స్వర్ణగిరి టెంపుల్ని చూపించలేకపోతున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.